హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే రొటీను. ఇంకా రొటీన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మనం లేవగానే ముందుగా వాకిలి ఊడ్చుకొని, వాకిలి కడుక్కొని ముగ్గు పెట్టేసుకోవడమే కదా. పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయి కాబట్టి కొంచెం లేట్గానే లేస్తున్నాం అన్నమాట. ఇంకా వాకిలి అయితే ఊడ్చుకొని, ఇంకా వాకిలి కడుక్కొని అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. కొంచెం ఆరిన తర్వాత ఇలా అయితే ముగ్గు అయితే సింపుల్గా అయితే వేసేసుకున్నాను. ఇంకా బయట చిన్న చిన్న పనులు, ఇంక ఇంట్లో అయితే పనులు అయితే చేసేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా రైస్ అయితే చెరుక్కొని అయితే కడుగుతున్నాను అనమాట. కడిగి నానబెట్టుకుంటే మనకు రైస్ కూడా తొందరగా ఉడుకుతుంది కదా, అందుకోసమని నేను ఎప్పుడైనా సరే నానబెట్టుకొని అయితే వండుతాను. ఇక్కడైతే ఇంకా వంకాయ కర్రీ వండుదామని, వంకాయలు కట్ చేద్దామని ఇంకా వంకాయలను అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకా వంకాయలు అయితే మా ఇంట్లో వాళ్ళకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఈ వంకాయ కూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తాయని తినరు. కానీ చాలా బాగుంటుంది కదా వంకాయ కర్రీ. నాకు ఈ వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంకా పచ్చిమిర్చి వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. మనం వంకాయలు కట్ చేసినప్పుడు నల్లపడతాయి కదా, అలా నల్లపడకుండా ఉండాలంటే కొంచెం వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని కట్ చేసుకుంటే ఈ వంకాయలు వేసుకుంటే అసలు నల్లపడవు. ఇంకా ఒక సైడ్ అయితే రైస్ అయితే పెట్టుకున్నాను, ఇంకొక సైడ్ అయితే కర్రీ అయితే వండుతున్నాను అనమాట. నేను ఎప్పుడైతే ఈ కర్రీ అయితే ఇలా వండానో ఒకసారి అయితే బాబు అయితే వండినాను అనమాట. చాలా బాగుంది. ఒకసారి చేద్దామని ఇలా అయితే చేస్తున్నాను. మా బాపు వండినంత టేస్ట్ అయితే రాలేదన్నమాట. నేను కూడా ఇలానే చేస్తాను, కానీ కొన్ని వాటర్ అయితే పోయాను అనమాట. ఫ్రై అయితే చేసి దగ్గరికి అయితే వండుతాను అనమాట. చాలా బాగుంటుంది అలా కూడా. నేను ఇలా బాపులాగా వండితే ఎలా ఉంటుందని ట్రై చేశాను, కానీ అంత టేస్ట్ అయితే రాలేదు. ఇంక ఇప్పుడైతే ఎండాకాలం కదా, ఇలా ఫ్రై చేసిన కర్రీస్ అయితే అసలు తినబుద్ధి కావడం లేదు కదా, అందుకోసం ఒకసారి అయితే బాబు చేసినట్టు చేద్దామని ఇలా చేశానన్నమాట. ఇంక ఇప్పుడు పప్పులు, చారులు, సాంబార్లు అలాంటివి మంచిగా తినాలనిపిస్తుంది. ఇంకా వంకాయ కూర అయితే వండానని వాళ్ళైతే తిననన్నారు మా పిల్లలైతే. ఇంకా వాళ్ళకి ఎలాగో అలాగో అయితే తినిపించాల్సిందే. కొంచెం నాకైతే ఎందుకో ఇంకా వాటర్ అయితే పోసాను కదా, నీరు నీరులాగా అనిపించింది కర్రీ అయితే. మొత్తానికైతే కర్రీ వండడం అయితే అయిపోయింది. ఇంకా కర్రీ వండిన తర్వాత అయితే అందరం అయితే అన్నం తినేసాము. అన్నం తినేసిన తర్వాత ఒక చీరకైతే పాలు వేసేది ఉండే, ఇంకా పాలు అయితే వేసుకుంటున్నాను. అప్పుడప్పుడు అయితే ఇలా చీరకు పాలు వేయడమో లేకుంటే ఇంకా బ్లౌజులు అయితే కుడతానన్నమాట. ఎప్పుడో ఒకసారి అమాస పున్నానికి ఇచ్చినట్టుగా అలా అప్పుడప్పుడు అయితే ఇస్తారు. నేను కూడా పెద్దగా అయితే కుట్టడం అయితే రాదు, కానీ ఇప్పుడే కొత్తగా నేర్చుకున్నాను. చీరకైతే పాలైతే ఇలా కింద కుట్టుకొని పైన అయితే ఎమ్మింగ్ చేస్తాను. ఈ మిషన్ కుట్టే వాళ్ళకి అందరికీ ఒకే ఒక విషయం నచ్చదన్నమాట. అది ఏంటంటే ఇలా చేతితో పని చేయడం అంటే, చేతితో పని చేయడం అంటే ఎమ్మింగ్ చేయడం అసలు నచ్చదన్నమాట. నాకైతే పీకో మిషన్ లేదు కాబట్టి ఇంకా కింద మిషన్ కుట్టు అయితే వేసుకొని ఇలా ఎమ్మింగ్ అయితే చేస్తానన్నమాట.
ఇక్కడ ఒక మామూలు బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట, అది అయితే కట్ చేస్తున్నాను. నా మ్యారేజ్ కాకముందుకు కుట్టడం అన్నీ నేర్చుకున్నా కానీ కట్ చేయడం అయితే నేర్చుకోలేదు. ఇంకా మా ఇంటి దగ్గర పక్కన వాళ్ళని అయితే కట్ చేసి ఇమ్మని నా బ్లౌజులను అయితే కుట్టుకునేదాన్ని. ఇంకా ఇప్పుడైతే కొంచెం యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కటింగ్ అయితే వచ్చింది. ఇంకా బయట వాళ్ళకైతే అప్పుడప్పుడైతే వాటిగానే కుట్టించేదాన్ని, నాకే ప్రాక్టీస్ అవుతుందని. నా బ్లౌజులను అయితే నేనైతే ఎప్పుడు నేనే కుట్టుకునేదాన్ని. ఎలా వచ్చినా సరే ఇంకా కుడుతుంటేనే మంచిగా వస్తాయి కదా అని నేనే కుట్టుకునేదాన్ని. ఇప్పుడైతే కొంచెం బాగానే వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే ఒక బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను, మామూలు బ్లౌజు వేరే వాళ్ళు అయితే ఇచ్చారన్నమాట. ఇలా అమాస పున్నానికి అయితే ఎప్పుడో ఒకటైతే బ్లౌజ్ అయితే కుట్టమని ఇస్తూ ఉంటారు. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇలా అప్పుడప్పుడు అయితే కుడతాను. ఇంకా అంతకుముందు అయితే నేను చాలా ఎమ్మింగ్ చేసేదాన్ని. ఎమ్మింగ్ నచ్చకపోయినా సరే దేనికో ఒకదానికి అయితే కదా, పిల్లలకు బిస్కెట్స్ కన్నా పాలకన్నా అవుతాయి కదా అని చెప్పి ఇంకా ఎమ్మింగ్ అయితే చేసేదాన్ని. అప్పుడైతే 7 రూపీస్ ఉంటుండే, ఇప్పుడైతే 10 రూపీస్ అన్నమాట ఎమ్మింగ్ చేస్తే. ఎమ్మింగ్ చేస్తుంటే ఏళ్ళకైతే చూదైతే గుచ్చుకునేది, హోల్స్ అయితే పడేవి, చిన్న చిన్న హోల్స్. రోజుకైతే 10 చేసేదన్నమాట. ఇప్పుడైతే చేయట్లేదన్నమాట. అప్పుడైతే వేరే దగ్గర ఉన్నప్పుడు చేసేదాన్ని. ఎందుకంటే అంత చిన్న అమౌంట్ అయినా చేసేదాన్ని అంటే ఎందుకు, ఇంకా మా వారికి కొంచెం ఎంతో కొంచెం హెల్ప్ అయినట్టుగా ఉంటుంది కదా అని ఇంకా ఎమ్మింగ్ అయితే చేసేదాన్ని. ఇంకా పిల్లలైతే చిన్నగా ఉంటుండే, చూసుకునే వాళ్ళు కూడా లేరు. మా అత్త మామ కూడా లేరు. మా ఆయన చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారంట. ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి ఇంకా బయటకు వెళ్ళే పరిస్థితి కాదు కదా అని ఇంకా ఎమ్మింగ్ అయితే ఇంటికాడ కూర్చొని చేయొచ్చు కదా అని చేసేదాన్ని, ఎంతో కొంత వస్తుంది కదా అని. చీరలకైతే బ్లౌజులకైతే ఎమ్మింగ్ చేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం వచ్చింది కాబట్టి ఇంకా అప్పుడప్పుడైతే ఇలా కుడుతున్నాను అన్నమాట. ఇంక ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నా కదా, ఇలా బ్లౌజులు కుట్టుకుంటూ వంట చేసుకుంటూ యూట్యూబ్లో పెడితే ఎంతో కొంత కొంచెం మనీ వస్తుందని చెప్పి ఇంకా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ ఫ్రెండ్స్.